సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణంలో సనాతన హిందూ ధార్మిక మహాసభలో సాధువులు, హిందూ భక్తులు పాల్గొన్నారు. ఆలయాలు హిందూ ధర్మ పరిరక్షణ దేవంగా మహాసభ నిర్వహిస్తున్నట్లుగా సాధువులు వెల్లడించారు. హిందూ ఆలయాల వద్ద అన్యమతస్తులు దుకాణాలను అనుమతి ఇవ్వకూడదని ఆయన డిమాండ్ చేశారు. ఇట్టి కార్యక్రమంలో హిందూ సాధువులు గోదావరి అంజిరెడ్డి, ఈర్ల రాజు, బీజేపీ నాయకులు, భక్తులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మన సంస్కృతిని తెలుసుకొని మరి దాన్ని ఆచరిస్తూ జన్మ పావనం చేసుకోవడానికి సభ. అదేవిధంగా సనాతన బోర్డే మా లక్ష్యం. సనాతన బోర్డు ఎందుకోసము అనంటే నా ధర్మాన్ని, నా దేవాలయాలను, నా సంస్కృతిని కాపాడుకోవడం. మరి ఈరోజు ఈ దేశంలో హిందువుల పైన, ఔరు హిందూ ధర్మం పైన, దేవాలయాల పైన ఎన్నో దాడులు జరుగుతున్నాయి. అది లవ్ జిహాద్ కావచ్చు, ఇంకా ఎన్నో రకాల హవా జిహాద్ కావచ్చు, ఎన్నో జిహాదీలు ఉన్నాయి. మళ్ళీ హలాల్ భోజనంతో ఏమంటారు? హలాల్ అంటారు. అంటే మాకు అలాంటివి పనికి రాకుండా మా పరమాత్మ ప్రసాదించిన దివ్య ప్రసాదం మాకు కావాలి. కాబట్టి మా దేవాలయాలను, మా ధర్మాన్ని కాపాడుకోవడానికి ఈ సనాతన బోర్డు యొక్క లక్ష్యం. భారత్ మాతాకి జై.
సమస్త భగవద్భక్తులందరికీ సనాతన బోర్డే మా లక్ష్యము. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతీయులైతే ఉన్నాము, భారతదేశం అనుకుంటున్నామే కానీ ఈ భారతదేశము ఇది హిందువులది కాదు, ఇది సెక్యులర్ దేశంగా ఉన్నది. కనుక ఈ దేశంలో వక్ఫ్ బోర్డు అని ఇంకా అనేకమైనటువంటి బోర్డులు రావడం వల్ల హిందువులకు వచ్చేటువంటి ఇబ్బందులు, ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న హిందువులకు వచ్చే ఇబ్బందులు పోవాలంటే సనాతన బోర్డు ఖచ్చితంగా మన దేశానికి అవసరం. అలాగే ఈ దేశం హిందూ దేశంగా మారడం కూడా అత్యావశ్యకం. లేని పక్షంలో మనము పారిపోవడానికి ఒక్క దేశం కూడా పక్కన లేదు. కనుక ఉన్న దేశాన్ని కాపాడుకోవడానికి హిందువులు మేల్కోవాలి. హిందువుల ఐక్యత ఈ ఈ యొక్క బోర్డును గురించి ప్రతి వారి నోట కరోనా ఎలా అయితే మాట్లాడిందో, కరోనా ఎలా అయితే మనల్ని ఉజృంభణ చేసిందో, తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే రోడ్ల మీద వండుకొని తిన్నాం, అట్లా ఈ తల ఈ యొక్క సనాతన బోర్డే లక్ష్యంగా మా మనకు బోర్డు కావాలని ప్రతి హిందూ కోరుకునేటట్టుగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఈ భారతదేశ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కోరుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి జై, జై గోమాత, జై శ్రీరామ్, హరహర మహాదేవ్. స్వామి, ఈ రోజు మాత్రమే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి ముఖ్య అతిథి. ఎవరిని మాట్లాడంటే వారిని మాట్లాడిస్తాం. అందుకనే ఒకరు అందరూ స్టేజ్ మీద కూర్చోకుండా అందరం కింద కూర్చుండి మాట్లాడేవాడే ముఖ్య అతిథిగా మేము దాని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది, అన్ని మీడియా ఛానల్స్ కూడా మేము ఒకటే దృష్టిలో పెడుతున్నాం. మీడియాలో కూడా అంటే మీడియా యొక్క ఉద్దేశం ఏమంటే అర్థం ఎలా ఉంటుంది అలా చూపించేటువంటిది మీడియా. కానీ కొన్ని మీడియాలు ఏమైపోయినాయంటే విదేశీ చేతుల్లోకి వెళ్ళిపోయిన మీడియాలు కూడా మన భారతదేశంలో చలామణి అవుతూ ఎప్పుడు ఈ దేశం మీద జరుగుతున్నటువంటి పనికి మాలిన సత్యాన్ని చెప్పడం కూడా అసత్యాన్ని ఎక్కువ ప్రచారం చేసేటువంటి సంస్థలు ఉన్నాయి. వారు కూడా కొంచెం చలనం ఉంది. ఈ దేశంలో మీరు కూడా బతకాలి అంటే ఖచ్చితంగా సనాతన బోర్డు ఉంటే మీ పైన కూడా ఈ రీసెంట్లీ ఒక అటాక్ జరిగింది ఒక రిపోర్టర్ మీద. ఎవరు చేశారు? ఎవరు చేయలే, మన వాళ్ళే చేశారు. అంటే దాని అర్థం ఏంటి? మీకు కూడా ఒక బోర్డు ఉండాలంటే దేశంలో వారు ఎవరైనా సరే ఆ బోర్డు సంబంధించినటువంటి మీడియా అయినా కూడా వారిని రక్షించే అవకాశం ఉంటుంది. కనుక ఈ రోజు ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఈ రోజే కాదు, నిరంతరంగా ప్రతి అమావాస్య, ప్రతి నెలకొకటి ఈ హిందూ ధర్మం కోసం జరుగుతుంది. ఒక సంవత్సరం లోపు ఈ యొక్క సనాతన బోర్డే ఏర్పడేటువంటి అవకాశం ఉంది. భారత్ అఖండగా ఉండడానికి, దేశం హిందూ దేశంగా మారడానికి కూడా ఇది సదావకాశం. హిందువులు మేల్కోవాలి ముందుగా. నిద్రపోతున్న హిందువులు, సెక్యులర్ హిందువులు ముందుగా మేల్కొంటే ఈ దేశంలో సనాతన బోర్డు సాధించవచ్చని లక్ష్యంగా ఉంది. జై శ్రీరామ్, భారత మాతకి. భారతదేశంలో హిందువుల దేవాలయాల మీద, హిందువుల మీద దాడి జరగడం ఇదేం ప్రథమం కాదు. వెయ్యి సంవత్సరాలు యాభై వేల దేవాలయాలు కుట్టిన ఔరంగజేబును వదిల ఈ దేశంలో వాడి పేరే లేదు. వెయ్యి సంవత్సరాల కింద ఉన్నవాడు. వీళ్ళని మనం వదిలేది లేదు. కాకపోతే ఏమిటంటే మనం కుల సంఘాల పేరు మీద గుడి కట్టుకున్నాం. మా కుల పొడే పోవాలి, మా కులమే పట్టుకోవాలి, వాని ఎవడదంటే వాని కుల పొడే పోవాలి అవుతుంది. అన్ని కులాలు ఏకమైతే ఏ దేవుని మీద అటాక్ జరిగినా ఈ అందరూ వచ్చే అవకాశం ఉంది. కనుక ఇప్పుడు ఆ అవకాశాన్ని మనం ఈ ఈ మీటింగ్ ద్వారా మనం తెలియజేసాం. సో ఆ వీళ్ళందరూ ఏకం కావాలి. మనం ఏకం వాళ్ళు చూడండి, ముస్లింలో ముప్పై ఆరు నూట ఎనిమిది కులాలు ఉన్నాయి. తుర్కా, దూదేకుల, షేక్, పఠాన్, నా ఇవన్నీ ఉన్నాయి. మరి మన దాంట్లో కూడా ఉన్నాయి. కానీ వాడు ఎవరిదైనా అల్లానే అంటాడు. ఇక్కడ ఎవరిదైనా అల్లా అంటాడు. ఒకడు కృష్ణుడు అనే, ఒకడు రాముడు అనే, ఒకడు అయ్యప్ప అనే, ఒకడు సాయిబాబా అనే, ఒకడు శివుడు అనే, ఒకడు ఇంకో హనుమంతుడు అనే. ఈ ఎరగా వాళ్ళతో కన్నా వాళ్ళది అనుకొని ఎవరిని పాడైతుంది. ఒక్కొక్కరిని మీద టార్గెట్ చేసి కొడుతున్నారు. అయ్యప్పని టార్గెట్ చేశారు మొన్న రాయచూరులో. అప్పుడు అయ్యప్ప భక్తులే వెళ్ళారు, మిగతా భక్తులు ఎవరు వెళ్ళలే. కారణం ఏమిటి అంటే ఇది అయ్యప్పది అని. నేనేమంటున్నా, అయ్యప్ప అయినా రామప్ప అయినా ఏ అప్ప అయినా ఈ అప్పలంతా ఒక దగ్గర వస్తేనే ఇప్పుడు కొప్పు అవుతుంది. లేకపోతే ఉన్న కొప్పులు ఊసిపోయేటువంటి కాలం దగ్గరకు వచ్చింది. కాబట్టి ఈ బోర్డు యొక్క లక్ష్యాన్ని మేము ముందు పెట్టాం. ఇది ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే ఇప్పుడు నూట యాభై డివిజన్లు ఉన్నాయి హైదరాబాద్లో, నూట యాభై డివిజన్లలో ఈ ప్రోగ్రాం జరుగుతాయి. రాష్ట్రంలో ముప్పై మూడు రాష్ట్రాలలో ఈ ప్రోగ్రాం జరగాలి. ప్రతి జిల్లా కేంద్రంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రాంకి హిందువులు సహకరించాలి ముఖ్యంగా. ఈ